Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మన పిల్లలకైతే ఏంటంటే స్కూల్కి వెళ్తారు కదండి. స్కూల్కి వెళ్ళినప్పుడు ఇలా పెన్నతో రాసేటప్పుడు పెన్న గీతలు అనేది షర్ట్ మీద పెట్టుకొని వస్తారు. ఆ షర్ట్ మీద పడిన పెన్న గీతలు పోవాలంటే ఎలా పోవాలనేది ఈ వీడియోలో షేర్ చేస్తానండి. నేను చాలా వరకు ట్రై చేసి ఇదైతే నాకు వర్కౌట్ అయ్యింది. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, ఎందుకంటే అందరికీ యూస్ఫుల్ అవుద్ది. ప్రతి ఒక్కరు పిల్లలు ఇలా పెన్నతో రాసి రాసి షర్ట్ల మీద గీతలు అనేది పెట్టేసుకుంటారు కదా, అందుకు ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దండి. ఈ వీడియో నచ్చితే మటు లైక్ చేయండి, లైక్ చేసి షేర్ కూడా చేయండి, ఎందుకంటే నాకు బాగా యూజ్ అయ్యింది. చాలా వరకు వదలవు కదా, ఎలా వదులుతుంది ఎలా వదులుతుంది అని అనుకుంటాము, కానీ వదలదు కదా. అలాంటప్పుడు ఈ వీడియో అయితే షేర్ చేయండి, నలుగురికి ఉపయోగపడుతుంది కదండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది, మరొక వీడియో చేయాలని కూడా ఉంటుందండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇలా మరకల ఇలాగా గీతలు అనేది పడితే శానిటైజర్ ఉంటుంది కదండి, శానిటైజర్తోని ఇలా వాష్ చేస్తే వదిలేస్తాయండి. శానిటైజర్ అలాగే హ్యాండ్ వాష్. ఇంకొకటి ఏంటంటే శానిటైజర్ అని చెప్పాను కదా, ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు తెలుస్తుంది ఎటువంటి శానిటైజర్తో అయితే బాగా వదులుతుంది అనేది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వైట్ షర్ట్ అండి. వైట్ షర్ట్ మీద శానిటైజర్ బ్లూ కలర్ది ఉంటుంది కదా, అది వేసి క్లీన్ చేసామండి. అది వేసినప్పుడు ఏంటంటే చూడండి, అది వేసి క్లీన్ చేస్తే వదులుతుంది కానీ పూర్తిగా వదలటం లేదండి. అలాగ వదులుతుంది చూడండి. ఇక్కడ రఫ్ చేసినప్పుడు అయితే కొంచెం కొంచెం వదులుతూ వస్తుంది, కానీ దీనివల్ల అయితే వర్కౌట్ అయింది కానీ పూర్తిగా గీతలు అయితే పోలేదండి. ఏంటంటే మన పిల్లలకి 5th class వరకు పెన్సిల్తో రాయిస్తారు కదా, 6thకి వచ్చేసరికి ఇలాగా పెన్నులతో రాయించేసరికి ఒక్కసారి రాసేసరికి వాళ్ళకి ఏంటంటే ఇలా షర్ట్ల మీద పెట్టుకొని వచ్చేస్తారు. చాలామందికి యూజ్ అవుద్దండి. మాకు మా అబ్బాయి అయితే ఈ సంవత్సరం 6th క్లాస్కి వచ్చాడు. అయితే ఇలా గీతలు పెట్టుకొని వస్తుంటే ఏం చేయాలి ఏం చేయాలి అనేసి నేను చాలా చూసి ఇగోండి ఇలా చేశాను. ఇదైతే చూసారు కదా, లిక్విడ్ వాటర్లా ఉంటుంది, బ్లూ కలర్లో ఉంటుంది కదా, ఆ హ్యాండ్ వాష్ అయితే నేను వేసానండి. హ్యాండ్ వాష్ కాదు, ఇది శానిటైజర్ వేసాను. ఆ శానిటైజర్ ఏంటంటే ఇక్కడ ఇలా వేసినప్పుడు చూసారు కదా, కొంచెం కొంచెం వదులుతుంది ఈ శానిటైజర్ అయితే. ఈ శానిటైజర్తో కొంచెం కొంచెం వదిలిన తర్వాత ఇలాగా హ్యాండ్ వాష్ అనేది వేసాము. హ్యాండ్ వాష్ వేసి ఇలా రఫ్ చేస్తేనేమొచ్చి చూసారు కదా, వదులుతుంది కానీ పూర్తిగా అయితే వదలటం లేదు ఈ షర్ట్ మీద అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఇలా రఫ్ చేస్తే సగం సగం వదిలేయి, సగం సగం వదిలి ఇలాగ వచ్చిందండి. మాకు ఈ బ్లూ కలరు శానిటైజర్తోనైతే ఇలా వచ్చింది. అంటే అక్కడక్కడ గీతలు అయితే ఉండిపోయండి, పూర్తిగా అయితే వదలలేదు. లైట్ లైట్గా వదులుతున్నాయి కాకపోతే, కానీ పూర్తిగా అయితే వదలలేదు. ఇంకా ఇక్కడైతే శానిటైజర్ వేసిన తర్వాత ఇలాగ హ్యాండ్ వాష్ అనేది వేసి ఇలాగ వాటర్ వేసి ఇలాగ రఫ్ చేస్తే ఇలా వదులుతుందండి. వదులుతుంది కానీ చెప్పాను కదా, పూర్తిగా అయితే వదలలేదు, కొంచెం కొంచెంగా వదిలింది ఈ శానిటైజర్ అయితే వేస్తే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా చిన్నది బ్లూ కలర్లో వేసామండి. అది కూడా సరిగ్గా వదిలినట్టయితే అనిపించలేదు. అది కూడా బ్లూ కలర్లోని వాటర్ లాగా ఉండే శానిటైజర్ వేసామండి. వేస్తే ఇలా వదిలింది. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇంకా ఇక్కడ చూడండి, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి అసలైన శానిటైజర్ అండి. ఈ శానిటైజర్ వేసిన తర్వాత మాకేంటంటే బాగా వదిలిందండి. ఏంటంటే ఇలా ఒక డ్రాప్ వేసేసరికి గీతలు అనేవి క్లియర్గా నీట్గా వదిలేసాయండి. ఇది హైజెనిక్ శానిటైజర్ అండి. ఈ శానిటైజర్ వేసి ఇలా రఫ్ చేయగానే చూడండి, మీకే లైవ్లోని క్లియర్గా రిజల్ట్ అనేది తెలుస్తుంది. చూడండి, ఇలాగంటే చాలు వదిలేసింది షర్ట్లు మొత్తం అండి. మామూలుగా వైట్ షర్టు, అలాగే ఇప్పుడు చూసారు కదా ఈ షర్టు, ఇవి అన్నిటి మీద గీతలు అయితే పెట్టుకొని వచ్చాడండి. ఇలా వచ్చిన తర్వాత ఏంటంటే హైజెనిక్ శానిటైజర్ అనేది వేసి ఇలా రఫ్ చేసి హ్యాండ్ వాష్తోని ఇలా రఫ్ చేసేసరికి చూడండి ఎంత క్లియర్గా ఎంత క్లారిటీగా వచ్చాయో. ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. చూడగానే అయితే షేర్ చేయండి. ఎందుకంటే మన పిల్లలు వెళ్ళి వచ్చినప్పుడు ఇలాగా పెన్నగీతలు అనేది పెట్టుకొని వస్తారు. ఒక్కసారి అంటే ఇది అవ్వచ్చు, షర్ట్ అంతా చేస్తే ఇంకా చండాలంగా కనబడుతుంది కదండి. మనం యూనిఫామ్ ఎంత ఐరన్ చేసి పెట్టినా వేసినా సరే ఏంటంటే చాలా చండాలంగా కనబడుతుంది గీతలు గీతలుగాను. ఇక్కడ చూసారు కదా, ఆరబెట్టిన తర్వాత చూడండి ఎక్కడ ఒక్క పెన్న గీత అనేది కూడా లేదు. ఇంకా ఐరన్ చేస్తే ఇంకా నీట్గా వస్తుందండి. ఇక్కడ చూసారు కదా వైట్ షర్ట్, ఈ వైట్ షర్ట్ మీద ఏంటంటే బ్లూ కలరు వాటర్ లాంటిది శానిటైజర్ వేసాము. వేస్తే ఇలాగొచ్చింది. ఇగోండి ఇలాగ ఉన్న షర్ట్ని అలాగా చూడండి. నెక్స్ట్ చూపించినప్పుడు అయితే మీకు క్లారిటీగా అనిపిస్తుంది. ఇలా గీతలు గీతలుగా ఉన్న షర్టు అంత నీట్గా అయిపోయిందండి. అంత బాగా వర్కౌట్ అయితే అయ్యింది. చాలా బాగుందండి. మీకైతే ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్దండి. చూసారు కదా, అలా గీతలు ఉన్న షర్టు ఇలాగ క్లియర్గా నీట్గా ఎంత చక్కగా వచ్చిందో. ప్రతి ఒక్కరు పిల్లలు ఇలాగే చేస్తారు కదండి. మీరైతే ఈ వీడియో అయితే షేర్ చేయండి, నాకు బాగా యూజ్ అయిందండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుద్ది ఈ వీడియో అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మటుగా లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Take care. Bye bye.